Hi friends, how are you? My mother doing full work. My fourth class book. See first globe drawing my mother. చూడండి ఎంత రైస్ ఉందో, ఎంత మంచిగా ఉందో. మొత్తం కంప్లీట్ అయిన, మొత్తం ఫినిష్ అయ్యేదాకా చూడండి ఫ్రెండ్స్, మీకే దగ్గర ఇరిపోతుంది మైండ్. ఏం చేస్తారు ఫ్రెండ్స్? మా మమ్మీకి అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టడం మర్చిపోకండి. సి ఫస్ట్ మా మమ్మీకి అయితే నేను పెద్ద వర్క్ ఇచ్చిన చేయమని, టీచర్ లేకపోతే బీట్ చేస్తుంది. ఎంత నైస్గా ఉందో, ఎంత నీట్గా ఉందో చూడండి ఫ్రెండ్స్, చూడండి చూడండి. టీ కాఫీ తాగారా ఫ్రెండ్స్? లంచ్ కూడా ఇచ్చేసారు ఫ్రెండ్స్. బ్రదర్ సిస్టర్ బ్రదర్ వాళ్ళకు కూడా గింతే ఉంటుంది. మా స్కూల్కి వస్తే ఫుల్ ఆట ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, లైక్ చేయండి, ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.